డైహర్ట్ ఫ్యాన్స్, అర్థమైందా? మేము లేదా అంటే మేము ఉన్నాం, అందరికి సమానంగా మాట్లాడతాం. కానీ ఒక్క రామ్ చరణ్ అభిమానిగా మాట్లాడతారు కాబట్టి ఈసారి ఎవరికైనా నిజంగా టికెట్లు ఎవరైనా కొనలేని పరిస్థితిలో ఉన్నా, టికెట్లు దొరకకపోయినా బెనిఫిట్ షోలు అయితే ఇక్కడైతే లేవు భయ్యా, బెజవాడలో ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఎవరైనా లేకపోతే కలవండి, మేము టికెట్లు ఇస్తాం. మా దగ్గర పిఆర్ఓలు మాకు అందుబాటులో ఉంటారు, మాకు కొన్ని టికెట్లు ఫ్రీగా వస్తాయి. ఆ టికెట్లన్నీ కూడా మీకు ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం ఖచ్చితంగా.
ఎవరికైనా లేకపోతే వాళ్ళకి అందుబాటులో మేము ఉంటాం.
పరిస్థితి బాగాలేనోళ్ళు, కాస్త పరిస్థితి బాగాలేనోళ్ళు.
ఈసారి ఈసారి ఇప్పుడు దాకా ఉన్న రికార్డులన్నీ కూడా శంకర్ సంక్రాంతి అయిపోవాలి, అర్థమైందా?
బ్రేక్.
ఎవ్వరు కూడా దరిదాపుల్లో కూడా కనబడకూడదు. ఖచ్చితంగా చెప్తున్నా, పుష్ప మా పుష్ప పది పుష్ప పదిహేడు వందల యాభై కోట్లు దాటి రెండు వేల కోట్లు ఫస్ట్ డేనే కలెక్ట్ చేస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను.
పుష్ప ఎందుకు వచ్చింది భయ్యా మధ్య? ఖచ్చితంగా.
ఓజీ ఓజీ
జై రామ్.
అసలు ఓజీ అయితే ఒక వైపు, అసలు ఓజీని మీరు తట్టుకోలేరు.
మూవీ లాంచ్ అయింది.
భయం
ఓజీలో ఓజీలో ఉన్న వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు అసలు ఒక సునామీ సృష్టిస్తాడనమాట.
ఆ సినిమా కూడా బాగా
మన ప్రభాస్ గారు కూడా ఉన్నాడంట ఓజీలో. అలాంటి వ్యక్తి ఓజీలో ఉంటే ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటది?
వింటేజ్ మామూలుగా ఉండదు.
దారుణం, దారుణంగా ఉంటది అనమాట. అలాంటి వ్యక్తితో మళ్ళీ ఓజీ జత కట్టడం అంటే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. Okay, thank you.
నా